హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఏపీ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం, janasena, బీజేపీ ఎన్నో హామీలు ఇచ్చాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేసే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఎన్నికల హామీల్లో ప్రధానమైన అంశం వాలంటీర్లకు వేతనం పెంపు. ప్రస్తుతం ఇస్తున్న 5,000 నుంచి 10,000కు పెంచుతామని చంద్రబాబు హామీ ఇచ్చారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు ఆ హామీని అమలు చేయలేదు. ఇప్పటి వరకు వారికి ఇస్తున్న గౌరవ వేతనం 5,000 కూడా ఇవ్వలేదు. ప్రతి నెల పింఛను వార్డు, గ్రామ సచివాలయ సిబ్బంది, ఇతర ప్రభుత్వ సిబ్బందితో ఇంటింటికి అందజేస్తున్నారు. ఈ విధంగా 2 నెలలు జరిగింది, మనం చూసాం. సో దీంతో ఇప్పటి వరకు ఓపిక పట్టిన వాలంటీర్లు ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకోవాలనే నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ఇప్పటికే వారంతా ఉద్యోగ భద్రతపై ఆందోళన చెందుతున్నారు. తమ ఉద్యోగాలపై ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందా అనే ఆందోళనలో కొట్టుమిట్టాడుతున్నారు. ఈ క్రమంలో తమకు వేతనం పెంచి ఇస్తామన్న హామీని నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఒక ఉద్యమానికి సిద్ధమవుతున్నట్లు సమాచారం అందుతుంది మనకి. ఈ నెల 27వ తేదీన ఏపీ మంత్రివర్గ సమావేశం కూడా జరగబోతుంది. ఆ సమావేశంలో వాలంటీర్ల విషయంలో ఒక నిర్ణయానికి రావాలని డిమాండ్ చేస్తున్నారు వారు. విజయవాడలో ఈ నెల 31వ తేదీన రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. పెరిగిన వేతనం 10,000తో పాటు పెండింగ్లో ఉన్న వేతన బకాయిలు కూడా చెల్లించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కార్యవర్గ సమావేశంలో ఉద్యమానికి విధి విధానాలు రూపొందించి దాని ప్రకారం ముందుకు వెళ్లాలనే యోచనలో వాళ్ళు ఉన్నట్టు తెలుస్తోంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లను విజయవాడకు ఆహ్వానించి భారీ ర్యాలీ చేయాలనే యోచనలో ఉన్నారు రాష్ట్ర కార్యవర్గ నాయకులు. దీనిపై చర్చల్లో ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్లకు 5,000 రూపాయల గౌరవ వేతనం అందేది. ycp కోసం కొందరు వాలంటీర్లు ఎన్నికల సమయంలో రాజీనామాలు చేశారు. వారిని మాత్రం మినహాయించి మిగతా వారిని తీసుకోవాలనే యోచనలో ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. చూడాలి, ఏదేమైనా వారికి ఒక న్యాయం చేయాలని కోరుకుంటుంది BVR TV official. Thank you so much.